రాజకీయ యూనివర్సిటీ వేదికగా సేన ఆవిర్భావ దినోత్సవం మరియు దశాబ్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది సేన రెండు వేల పదిహేనవ సంవత్సరంలో రామరావు మహారాజ్ గారి చేతుల మీది చేతుల మీదుగా ఆవిర్వదించడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు మా తండాల మా రాజ్యం అంటూ మాకెంత మందిమో మాకంత వాట అనే నినాదంతో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది మా జాతిని జాగృతం చేయడానికి గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పుడు పదో సంవత్సరం పూర్తి అయ్యి పదకొండు పదకొండవ సంవత్సరం అడుగుతో అడుగు పెడుతున్నందున దశాబ్ది ఉత్సవాలు ఈరోజు మా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులతోటి మరియు మా గిరిజన జాతి పెద్దలు ఉద్యోగులు మేధావులు విద్యార్థి నేతలు అందరితోటి కలిసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి మా జాతీయ అధ్యక్షులు చిన్నబాబు నాయుడు గారు ముఖ్య ముఖ్య అతిథిగా రావడం జరిగింది ఒకటే చెప్తా ఉన్నాం మా గిరిజన జాతి కుటుంబాలకు మరియు మా గిరిజన జాతి పెద్దలకు ఏంటంటే నా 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 పేరు పురుసొత్తు మురళి నాయక్ సేన హన్మకొండ జిల్లా అధ్యక్షుడిని నేను ఈ సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా ఒక నాలుగు సంవత్సరాల నుంచి బాధ్యత వహిస్తూ ఉన్నాను మా గిరిజన జాతికి ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళని బాధలు పంచుకోవడం కానీ విద్యార్థులకు ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్యలను పరిష్కరించడానికి ఎన్నో ఉద్యమాలు చేశాను ఎన్నో పోరాటాలు చేశాను నా జాతిని జాగ్రత్త చేయడానికి నా కంటంలో ప్రాణం ఉన్నంత వరకు నా జాతి కోసమే నా సేవ నా నా జాతి కోసమే నా ఆత్మను నా ఆత్మను అర్పిస్తానని ఈరోజు సభాముఖంగా చెప్పడం జరుగుతూ ఉంది నా కంటంలో ప్రాణం ఉన్నంత వరకు నా జాతి ఏ సమస్యలో ఉన్నా ఆ సమస్యను తప్పకుండా సమస్యను తప్పకుండా పరిష్కరించే విధంగా పనిచేస్తానని తప్పకుండా చుట్టడం జరుగుతూ ఉంది జాతీయ అధ్యక్షులు చిన్నబాబు చిన్నబాబు నేను సేన జాతీయ అధ్యక్షుడిని సమాజం కోసం మా బంజారా జాతి వాళ్ళ కష్టాలలో సుఖాలలో మొదటి నుండి పంచుకుంటున్న వ్యక్తుల్లో నేను ఒక మెంబర్ని మిత్రులారా తండాలను పంచాయతీ సాధించడంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ప్రభుత్వంతో ఒక రకంగా పోరాటం చేసుకుంటూ ఉద్యమాలు చేసుకుంటూ మరొక పక్క లాబింగ్ చేసుకుంటూ తండా పంచాయతీ సాధించుకున్నాం గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది ఆ తండాలలో నేటికి పూర్తి స్థాయిలో పరిష్కార దిశగా తండాలు లేవు తండాల సర్పంచులకు ఇప్పటికీ కుర్చీలు లేవు నేను ఒకటే కోరుతా ఉన్న ప్రభుత్వానికి తండ అభివృద్ధి బోర్డు పెట్టి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఒక వార్షిక బడ్జెట్ లో కేటాయించగలిగితే ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ పదిహేను వేల లంబాడి తండాలలో మూడు వేల ఎనిమిది వందల తండాలు పంచాయతీలు ఏర్పడ్డాయి ఆ మూడు వేల ఎనిమిది వందల తండాల పరిధిలో మరొక్క నాలుగు వేల తండాలు ఉన్నాయి కాబట్టి అవి డెవలప్మెంట్ కాగలుగుతాయి గవర్నమెంట్ డిమాండ్ చేస్తాయి ఉన్నాం తప్పకుండా తండాలను అభివృద్ధి చేయాలి తండాలు పరిష్కారం చేయాలి అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఇవాళ బంజారా జాతి తండా స్థాయిలలో చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను డిమాండ్ ఉన్నా ఇవాళ పది సంవత్సరాలుగా పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆనందోత్సవాల్లో ఇవాళ జిల్లా జిల్లా తిరుక్కుంటూ చేసిన విజయవత్సవ కార్యక్రమాలు చేసుకుంటా వస్తా ఉంది ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నుండి మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం ఇప్పుడు జరుగుతున్నా ఉన్న అనేక అంశాల మీద కూడా మేము రాబోయే కాలంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకు తప్పకుండా ఉద్యమాలు చేస్తాం ప్రభుత్వము మెడలు వంచైనా కూడా గవర్నమెంట్ ను ఏ రకంగా ఒప్పించాలో ఆ రకంగా ఒప్పించి మా కష్టాలలో మా సుఖాలలో మాకు డిమాండ్ చేసి మా హక్కులను సాధించుకుంటామని చెప్పేసి ఈ రోజు నేను చెప్పడం జరుగుతా ఉంది జై లాల్